హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా చాక్లెట్ కేక్ అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపిస్తాను. చూశారు కదా ఎంత సాఫ్ట్గా అయితే ఉందో, అదేవిధంగా అంతే టేస్ట్గా ఉందండి. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకోవాలి. నాలుగు ఇలాచీ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ అయితే పట్టేసేసుకుందాము. చూశారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి బటర్ని అయితే యాడ్ చేశాను. అదేవిధంగా ఒక కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ కోకో పౌడర్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కాఫీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ అయితే మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బటర్ పేపర్ని అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసేసుకోవాలి. మన దగ్గర బటర్ పేపర్ లేకపోతే కొంచెం అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవాలి బౌల్కి. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని అయితే ఈ విధంగా బౌల్లోకి వేసేసుకొని ట్యాప్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను దీనిపైన సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకోవటం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఈ బౌల్ని ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసేసుకోవాలి. మనకి ఈ స్టాండ్ లేకపోతే ప్లేట్ కూడా ఒకటి పెట్టేసేసుకొని ఈ బౌల్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే కేక్ వచ్చిందో. నేను పైన కొంచెం చాక్లెట్ నట్స్ అయితే వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఈ విధంగా బటర్ పేపర్ని అయితే తీసేసుకోవాలి. కేక్ అయితే చాలా టేస్ట్గా ఉంది. కాఫీ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి ఈ కేక్ బాగా నచ్చుతుంది. మనం ఎందుకంటే కాఫీ పౌడర్ వేసాం కదా. చూశారు కదా కేక్ ఎంత పఫీ పఫీగా వచ్చిందో.
అంతేనండి, ఈజీగా ఇంట్లోనే మనం ఈ విధంగా కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అదేవిధంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.